నమస్కారం అండి. ఈరోజు కూరగాయల బిర్యానీ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లగడ్డ, క్యాప్సికము, ఉల్లిగడ్డ, బీన్సు, కరివేపాకు, పచ్చి పచ్చి బఠానాలు, అల్లం, తెల్లవాయ, అది మసాలాకు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, ధనియాలు, చెక్క, జాజికాయ, లవంగాలు, జీలకర్ర, ధనియాలు మూడు అన్నీ వేయించుకొని పొడి కొట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పొడి కొట్టుకొని కూర మొదలు పెట్టాలి. ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర, జాజికాయ అన్నీ వేసుకొని సన్న జగ మీద వేయించుకోవాలి. మాడకుండా నల్లగా కాకుండా బాగా వేయించుకోవాలి. దోరగా దోరగా వేయించుకొని మిక్సీలో వేసి అన్ని అల్లము వెల్లుల్లి అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కాకినాక ఉల్లిగడ్డలు వేసుకొని వేయించుకోవాలి. ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఎసురు పెట్టుకున్నా ఎయిట్ పర్సెంట్ ఉడికేలా ఉడికించుకొని గోల్డ్ కలర్గా బాగా వేగినాయి. వేగినాక తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఉల్లగడ్డలు మాత్రం వేసుకొని వేయించుకున్నాము. ఉల్లగడ్డలు ఎర్రగా అయ్యేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి తీసి, ఎక్కువ వేయకుండా ఈ మాత్రం వేగితే చాలు.
బిర్యానీ ఏమో తొందరగా అవుతుంది, వేయించుకునేదే పని ఎక్కువ. మళ్ళీ క్యారెట్ వేసుకొని రెండుసేపు వేయించుకోవాలి. ఈ గునక ఈ వేగినాక మళ్ళీ ఈ కొద్దిసేపు అన్నీ వేయించి పెట్టుకుంటే తొందరగా అవుతుంది. ఇంకా ఇవి కూడా రెండుసేపు వేయించుకుంటే బాగుంటాయి. క్యారెట్ వేగినాయి, కొంచెం ఏ మాత్రం వేగితే చాలు. కొద్దిసేపు వేయించుకోవాలి. చిక్కుడుగా ఈ మాత్రం వేగితే చాలండి, ఎక్కువ వేయించకూడదు. మళ్ళీ ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తర్వాత వేసుకోకూడదు. పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన ఇప్పుడు కర్ర వేయాలి. కొంచెంసేపు వేగనిచ్చి పచ్చి బట్టలు అనేసి కొంచెంసేపు నుంచి అల్లము వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక నాలుగు స్పూన్లు ఉప్పు, ఒక మూడు స్పూన్లు కారం పొడి, ధనియాలు, చెక్క, లవంగా అన్నీ వేసినవి పొడి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకునేటివి అన్నీ వేసుకోవాలి. వేసినాయి క్యాప్సికమ్ ఫ్రై ఫ్రై చేసి కనుక మెత్తగా అవుతాయి కాబట్టి ఇప్పుడు వేసుకుంటే బాగుంటాయి. ఎంతవరకు వేయించుకునేటివన్నీ కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. కొంచెంసేపు ఇట్లా సన్న జగన్ మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకొని మళ్ళీ అన్నం ఉడికినాక అన్నం వేసుకోవాలి. ఎసురు కాగుతుంది, బియ్యం వేసుకొని ఎయిట్ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకొని మళ్ళీ కూరలో వేసుకోవాలి. ఉడికింది. ఇప్పుడు తీసి అన్నం కూరలో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పైన ఈ కూర వేసుకోవాలి పట్టు. మీడియం మంట మీద ఇప్పుడు పెన్నం పెట్టి పెన్నం పైన పెట్టుకోవాలి. ఒక పదహైదు నిమిషాల నుంచి మళ్ళీ తగ్గించి మళ్ళీ పది నిమిషాలు సన్న జగనం ఉడికేయాలి, మగ్గనియాలి సన్న జగ. ఇప్పుడు పదహైదు నిమిషాలు పెట్టాలి మీడియం. గుమగుమలాడే ఎగ్ బిర్యానీ రెడీ.